Welcome to M G nine news. B C declaration బీసీలకు ఒక వరం లాంటిది. బీసీ డిక్లరేషన్ ప్రకటించినందుకు ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బివి జయనాగేశ్వర రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకు మాజీ శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి పద్నాలుగవ వార్డు వీరనాగమ్మ దేవాలయం నుండి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆరు పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తూ టీడీపీ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపిస్తే ఈ గ్యారంటీ ఆరు పథకాలను అధికారం చేపట్టిన వెంటనే అమలు చేస్తామని, సైకో పాలనకు చరమగీతం పాడి సుపరిపాలన కావాలంటే సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీని గెలిపించాలన్నారు. బీసీలకు వరం బీసీ డిక్లరేషన్ ప్రకటించినందుకు గాను సోమప్ప సర్కిల్ నందు పట్టణ బీసీ నాయకుల ఆధ్వర్యంలో మాచాని సోమప్ప విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి మరియు నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బీసీలకు న్యాయం చేయాలంటే అది టీడీపీ పార్టీకే సాధ్యమని, బీసీల పార్టీగా గుర్తింపు పొందిన పార్టీ అని కొనియాడారు. ఓటర్ మహాశయులు ఆలోచించుకుని మీ ఓటు ఒక ఆయుధం, దాన్ని సరైన నాయకుడిని ఎంచుకొని శక్తి మీకుంది. రౌడీ రాజ్యాన్ని అంతమొందించి అభివృద్ధికి పాటుపడే చంద్రన్న రాజ్యాన్ని తెచ్చుకుందామన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఎమ్మిగనూరు టౌన్ రిపోర్టర్ నరసింహ ఆచారి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జయ హో బీసీ, జయ హో బీసీ. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జ్యోతిరావు పూలే మహానుభావులు జ్యోతిరావు పూలే, అదేవిధంగా పద్మశ్రీ మాచాని సోమప్ప గారు చూపిన మార్గాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు ఈ రోజు అంటే దాదాపు రెండు రోజుల క్రితం బీసీ డిక్లరేషన్ ని ప్రకటించి బడుగులు, బీసీలు బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా బ్యాక్ బోన్ క్లాసెస్ అనే విధంగా ప్రత్యేకమైన బడ్జెట్ ని కేటాయించడం, బీసీ డిక్లరేషన్ ని ప్రకటించడం చాలా ఆనందదాయకం ఈ రోజు. అందుకే మేమందరం మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి రోజు పాలాభిషేకం చేసి మా యొక్క కృతజ్ఞతను, మా యొక్క అభిమానాన్ని చాటుకోవడం జరిగింది మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో. ఈ రోజు మొట్టమొదటిగా ఈ రోజు చూస్తే ఎవరైతే బడుగులు బీసీలు ఉన్నారో యాభై ఏళ్లకే కుదించి వాళ్లకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ని ప్రకటించడం, రెండవది పెళ్లి కానుక కింద బీసీలకు దాదాపుగా లక్ష రూపాయలు ప్రకటించడం, చంద్రన్న బీమా బీసీలకు ముఖ్యంగా పది లక్షలు ప్రకటించడం, అదే రకంగా చదువుకున్నటువంటి విద్యార్థులు గురుకుల పాఠశాలల్ని అప్గ్రేడ్ చేస్తూ మళ్ళీ ఇంటర్ జూనియర్ కాలేజీలుగా ప్రకటించడం, వారి పీజీ విద్యార్థుల్ని పీజీ అప్గ్రేడేషన్ కింద రీ ఫీజు రీఎంబర్స్మెంట్ పెంచడం, ముప్పై నాలుగు శాతం ఈ రోజు రిజర్వేషన్స్ లో బీసీలకు ప్రాధాన్యత కల్పించడం, ఇలా చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా ఏ బడ్జెట్ అయితే పదివేల కోట్ల రూపాయలు ఈ రోజు బీసీల కోసం కేటాయించి వారికి చట్టబద్ధత చేసి ఒక్క రూపాయి కూడా మళ్ళీ డైవర్ట్ కాకుండా బీసీలకే ఉపయోగించే విధంగా ఆ కార్యాచరణ చేపట్టడం. అదే కాకుండా ఈ రోజు మీరు చూసినప్పుడు ఆదరణ పథకం కింద మళ్ళీ ప్రతి ఒక్క బీసీ వర్గాలకు పనిముట్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా బీసీ డిక్లరేషన్ నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ప్రతి ఒక్క కార్యాచరణ బీసీల స్థితిగతులు కానీ, బీసీల ఆర్థిక సాము సమతుల్యతను పెంచడానికి కానీ, బీసీల జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఈ రోజు చిత్తశుద్ధితో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రానున్న రోజులు అమలు చేయబోతోంది. కేవలం జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ ఐదు సంవత్సరాలు బీసీల గొంతులు నొక్కుతూ, బీసీల ఆస్తులు కొట్టేస్తూ, బీసీల మాన ప్రాణాలను కూడా ఈ రోజు బలి చేస్తూ గొంతు మీద కత్తి పెట్టి నరికినటువంటి పరిస్థితులు చూసాం. ఈ రోజు నిజంగా బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు అనే విధంగా జనసేనాని, అదే రకంగా మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు సంయుక్తంగా నిన్న నిన్న ప్రకటించిన బీసీ డిక్లరేషన్ తో జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. రాష్ట్రంలో ప్రతి ఒక్క బీసీ ఆలోచించాలా, ఏదైతే ఈ రోజు మీకు చేసేటువంటి మంచి పనులు చిత్తశుద్ధితో చేసే పార్టీ ఏ పార్టీ గమనించాలా. గతంలో లాగా మాటలు చెప్పి మడమ తిప్పి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డికి సమాధి కట్టడానికి రాష్ట్రంలో ఉండే బీసీలందరూ సిద్ధమయ్యారని చెప్పి తెలియజేస్తున్నారు.